ఏడడుగుల బంధం పార్ట్ 39 రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనంద్ గారి జీవితంలో ఏదో ఒక రహస్యం ఉంది. ఆయన పెళ్లి చేసుకోకపోవడం వెనుక ఏదో బలమైన కారణం ఉంది. ఆ కారణం లాయర్ విశ్వనాథ్ గారి చెల్లెలు గారి వల్ల కాదు కదా అనుకున్నాడు. వసుంధరాదేవి గారు కూర్చొని ఉన్నారు దేవికా గారి దగ్గర. అమాయకంగా ఇంటిని కాపాడుకునే ఒక దేవతామూర్తిలా కనిపిస్తోంది దేవిక. చిన్న విషయాలు కూడా తట్టుకోలేదు పాపం. దేవిక భుజం మీద చెయ్యి పెట్టి చెబుతున్నారు వసుంధరాదేవి గారు, భయపడకండి, అన్నీ బాగా జరుగుతాయి. ఇలాంటి విషయాలు మీకు అసలు తెలియదు కాబట్టి ఇంతలా బాధపడుతున్నారు అని సర్ది చెబుతున్నారు. ఒక్కసారిగా దుఃఖం పొంగుకు వచ్చింది దేవిక గారికి. గీతికకు బాగా బాధ అనిపించింది. తల్లి కాళ్ళ మీద పడిపోయింది ఏడుస్తూ. అమ్మ, ఇన్నాళ్ళు నాకు విలువ తెలియదు, మీరంతా నన్ను ఇంతగా ప్రేమిస్తున్నారు అని ఇప్పుడే నాకు అర్థమైంది. నిజమైన ప్రేమ అంటే ఇప్పుడే తెలిసింది అమ్మా. నన్ను క్షమించు, బాధపడకమ్మా, జీవితంలో ఎప్పుడూ తప్పు చేయను అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది గీతిక. శ్రావణి, ధరణి ఇద్దరు గీతికను పట్టుకున్నారు. ఎందుకమ్మా అంత సుఖంగా ఉంది, ఇప్పుడు బాధపడేది ఎందుకు అన్నారు వసుంధరాదేవి గారు. అమ్మ వాళ్ళు బాధపడితే నాకు ఇంత బాధ కలుగుతుందని నాకు కూడా ఇప్పుడే తెలిసింది. ప్రేమ, అభిమానాలు ఇవన్నీ నాకు పెద్దగా తెలియలేదు. కానీ ఇప్పుడు అమ్మ ఏడుస్తుంటే నేను భరించలేకపోతున్నాను. నాన్న పరువు పోతుంది అన్న సమస్య వచ్చినప్పుడు చచ్చిపోవాలి అనుకున్నాను. నా మనసులో నా కుటుంబంపై ఇంత ప్రేమ ఉందని నాకు ఇప్పుడే తెలుస్తుంది. నన్ను క్షమించమ్మా అంటూ ఏడుస్తుంది గీతిక. వద్దురా, ఏడవకు, నా బంగారు తల్లి జీవితం ఏమైపోతుందో అని అల్లాడిపోయానమ్మా అంటూ ఏడ్చేసింది దేవిక. దుర్గమ్మ గారికి కళ్ళనీళ్ళు ఆగలేదు. ఇప్పుడంతా బాగుంది కదా, ఊరుకోండమ్మా అందరూ అన్నది ధరణి. చిన్న పొరపాటుకి జీవితమే నరకం అయిపోతుంది అన్న బుద్ధి నాకు కలిగింది. ఎవ్వరూ కూడా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తల్లిదండ్రులకు తెలియకుండా బయట వాళ్ళ మాటలు వినకూడదు అని అర్థం చేసుకోవాలి. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు మాత్రం ఏదో రకంగా పీడిస్తుంది. అందుకే జీవితంలో ఆచితూచి అడుగులు వేయాలి. ఏ విషయమైనా కడుపులో పెట్టుకునే అమ్మా నాన్నలకే చెప్పుకోవాలి ఎవరైనా. ఇంకా నీ జీవితం చాలా అదృష్టంతో తప్పుకుంది. మీ చెల్లెలు తెలివితేటలు, కృష్ణవర్మ ధైర్యం, తెలివి, సంబంధం కుదుర్చుకోవాలని అని వచ్చిన వారి మంచితనం ఈరోజు నీ జీవితాన్ని నిలబెట్టాయి అంటూ వసుంధరాదేవి గారు మాట్లాడారు.
గీతిక పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు గీతికకు రాజశేఖర నిలయం దేవాలయంలా కనిపిస్తోంది. ఒకప్పుడు ఆ రాజశేఖర నిలయం అంటే చిరాకు అనిపించేది. అందరూ తనని ఏదో బంధిస్తారు, ఇంత అందగత్తెని ఇంట్లో పడి ఇలా ఎవరికీ తెలియకుండానే జీవితం అయిపోతుందా, అలాంటి పిచ్చి ఊహలు కలిగేవి. అందమంటే పైకి కనిపించేది కాదు, మనసులో ఉన్నది కూడా అసలైన అందమంటే ఈ రోజే తెలిసింది. ఆ మనసులో ఉన్న అందంతోనే ధరణి అక్క ఎప్పుడు మంచి చెప్పేది. శ్రావణి కృష్ణవర్మ గారు ఎంతో సాహసం చేసి నా జీవితాన్ని రక్షించారు. పెళ్లి చెడగొట్టాలని నేను అనుకున్న అక్క ఈరోజు బావగారితో తన కుటుంబంతో కలిసి పెద్దగా వ్యవహరించింది. ఏముందులే అని నిర్లక్ష్యం చేసిన కృష్ణవర్మ గారు ఈరోజు తన బ్రతుకుని నిలబెట్టారు. తన అందం చూసి కాదు, ఆస్తి చూసి కాదు, కేవలం మనసులో ఉన్న ప్రేమ అనే మంచి గుణం వల్ల. అవన్నీ కళ్ళ ముందు ఉన్న మసకను స్వచ్ఛమైన కన్నీరుతో కడిగేసి అందమైన ప్రపంచం కనబడుతుంది ఇప్పుడు గీతికకు. ఏం జరిగిందో తెలుసా అమ్మ? చిన్ని అక్క ఈ డైమండ్ ఉంగరం మింగుదామనుకుంది చనిపోవడానికి అంటూ తన దగ్గర ఉన్న ఉంగరాన్ని గీతిక చేతికి తొడిగింది శ్రావణి. ఎందుకు చేశావు ఆ పని? అలాంటి ఊహలు ఎప్పుడు ఆలోచించకు గీతిక అంటూ బాధపడింది ధరణి. ఒకవేళ పరువు పోయింది అని నువ్వు చనిపోతే మన పరువు నిలబడేది కాదు. అసలు పిరికితనంతో ప్రాణాలు తీసుకుంటే ఒక ఇంతకు మూడింతల కష్టాన్ని తెచ్చిపెట్టిన దానివి అవుతావు. ఆ విషయం నీకు ఎందుకు అర్థం కాలేదు గీతిక అంటూ బాధగా కళ్ళు తుడుచుకుంది ధరణి. అక్క అంటూ ధరణిని కౌగిలించుకొని ఏడుస్తుంది గీతిక. ముగ్గురు మనవరాళ్ళు మంచిగా ఉన్నారు, అంతే చాలు, ఎవరితోనూ ఇక ఇబ్బంది లేదు నా కొడుక్కి అనే కళ్ళు తుడుచుకున్నారు దుర్గమ్మ గారు మనశ్శాంతిగా. అక్కా చెల్లెళ్ళ అనురాగం చూపిస్తూ వసుంధరాదేవి గారికి కళ్ళ నీళ్లు వచ్చాయి. ధరణిని కౌగిలించుకున్న గీతిక, గీతికను కౌగిలించుకున్న శ్రావణి, ముగ్గురు మీద చేతులు వేసి కన్నీరు పెట్టుకుంటున్న దేవిక, వారందరినీ చూస్తున్న వసుంధరాదేవి గారికి ఎంతో ఆనందం కలిగింది. డాబా మీదకి వెళ్ళిన రవివర్మ, ఆనంద్ గారు, కృష్ణవర్మ మాటల్లో పడ్డారు. మీరెందుకు పెళ్లి చేసుకోలేదు చిన్నమామయ్య గారు అంటూ అడిగాడు రవివర్మ. కృష్ణవర్మ ఆ మాట అడగమని చెప్పాడు రవివర్మకు. ఆ తర్వాత మాటలు నేను మాట్లాడతాను అని ఏం లేదు, నాకు ఇంట్రెస్ట్ లేక అన్నాడు ఆనంద్ గారు. మీరు ఏదో నిజం దాస్తున్నారు మామయ్య గారు ఇందాకడ నేను మీ కళ్ళల్లో నీళ్లు చూశాను. అలాగే లాయర్ విశ్వనాథ్ గారి చెల్లెలు సుప్రజ గారి కళ్ళల్లో నీళ్లు చూశాను. నిజం చెప్పండి అన్నాడు కృష్ణవర్మ ఆనంద్ గారి చెయ్యి పట్టుకొని. చెప్పండి చిన్నమామగారు అంటూ రవివర్మ కూడా అడిగాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు బాబు అన్నారు ఆనంద్ గారు. కానీ పాత రోజులన్నీ సుప్రజ రూపంగా కళ్ళల్లో మెదిలి మనసంతా బాధతో ఉన్నారు. ఇద్దరు అల్లుళ్ళు అడుగుతుంటే ఆనంద్ గారికి కళ్ళనీళ్ళు ఆగలేదు. చెప్పండి మావయ్య గారు, మేము బయట వాళ్ళం కాదు కదా అన్నారు రవివర్మ గారు. అయ్యో అదేమి కాదు అన్నారు ఆనంద్ గారు. అయితే నేనేగా బయటవాడిని వెళ్తున్నాను అన్నయ్య, అప్పుడు చెప్పండి అన్నాడు కృష్ణవర్మ. నువ్వు అసలు బయటవాడివి కాదు కృష్ణ. గీతికి విషయంలో నువ్వు చూపించిన సమయస్ఫూర్తి మామూలు విషయం కాదు. అలా ఏమీ ఆశించకుండా ప్రేమ చూపించేవారు బంధువుల కన్నా ఎక్కువ కృష్ణ అంటూ కృష్ణ చెయ్యి పట్టుకున్నారు ఆనంద్ గారు. కృష్ణవర్మ ఆనంద్ గారిని దగ్గరికి తీసుకున్నాడు. చెప్పండి మామయ్య గారు అంటూ ఇక్కడ కాదు, మనం ఎస్టేట్కి వెళ్దాం అని చెప్పారు ఆనంద్ గారు. ఇంట్లో వాళ్లకు చెప్పి ముగ్గురు కారులో బయలుదేరారు. అందమైన తోటలోకి వెళుతుంది కారు. చుట్టూ ఉన్న తోట మధ్యలో చక్కటి అవుట్ హౌస్. లోపలికి వెళ్లారు ముగ్గురు. అక్కడ ఉన్న ఒక రూంలోకి తీసుకెళ్లారు ఆనంద్ గారు. అక్కడ కటన్ తీసేసరికి సుప్రజ గారి ఫోటో పెద్దది. సుప్రజ గారు అంటూ అలాగే చూశారు ఇద్దరు అల్లుళ్ళు. అవును, నేను ఆమెను మనస్ఫూర్తిగా ప్రేమించాను. అందుకే నా జీవితంలోకి మరొకరికి చోటు ఇవ్వలేదు అంటూ తన గతం చెప్పడం మొదలుపెట్టాడు ఆనంద్ గారు. ఆనందరావు గారు చెప్పే విషయాలు తన కళ్ళ ముందు కనిపిస్తున్నట్లు అనిపించాయి రవివర్మ గారికి, కృష్ణవర్మకు. ఆనంద్ ఇంజనీరింగ్ చదువుతున్న రోజులవి. అల్లరి ఆకతాయి కుర్రాడు. అమ్మాయిలని భలే ఏడిపించేవాడు. చాలా అందంగా స్మార్ట్గా ఉండే ఆనంద్ అంటే కాలేజీలో అమ్మాయిలకు చాలా ఇష్టం. ఎవరిని కష్టపెట్టకుండా బాధ పెట్టకుండా అల్లరి చేసేవాడు. అటువంటి కాలేజీలోకి సుప్రజ ఎంటర్ అయింది. చాలా ముచ్చటైన కారులో వచ్చేది, సెల్ఫ్ డ్రైవింగ్లో. ఈ రోజుల్లో అమ్మాయిలు అలా కారు నడపడం కొత్తగా చూసేవాడు ఆనంద్. డేర్ డెవిల్గా ఉండేది. కోపం ఎక్కువ, మాట పడదు. అందానికి ప్రతిరూపంలా ఉండేది. కుర్రకారు గుండెల్లో గంటలు కొట్టేవి ఆమె రూపం చూస్తుంటే. ఇక ఆనంద్ అయితే చెప్పనక్కర్లేదు. సుప్రజను చూడడమే ఆమెను అల్లరి పెట్టాలని, గొడవలు పెట్టుకోవాలని చాలా చేసేవాడు. కాలేజీలో ఒకే క్లాస్లో ఉండేవాళ్ళు. ఆనంద్ రూపం బాగుండేసరికి అమ్మాయిలు ఆనంద్ని హీరోగా చూసేవాళ్ళు. తనకన్నా గొప్పగా ఆనంద్ గురించి అమ్మాయిలు మాట్లాడడం సుప్రజకు నచ్చలేదు. నన్ను ర్యాగింగ్ చేశాడు, నన్ను అల్లరి చేశాడు అంటూ ఒకసారి అబద్ధం చెప్పింది ఆనంద్ మీద. అవునా, అయితే నీకు నేను నిన్ను ర్యాగింగ్ చేయాలని ఉందన్నమాట, నేను అల్లరి పెట్టాలని ఉందా, ఇంకా అంతకు మించి ఏమైనా ఉందా అంటూ కొంటెగా పార్కులో ఒక్కతే కూర్చున్న సుప్రజ దగ్గరికి వెళ్ళి అడిగాడు. నేనెవరో తెలుసా నీకు అంటూ ఆనంద్ని కొట్టబోయింది సుప్రజ.
ఆనంద్ ఒక్కసారిగా సుప్రజను దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. అక్కడితో మాట్లాడకుండా వెళ్ళిపోయింది సుప్రజ. 2 రోజుల వరకు కాలేజ్కి రాలేదు. ఏదైనా గొడవలు వస్తాయేమో అని ఆనంద్ కూడా భయపడ్డాడు. ఆ తర్వాత కాలేజ్కి వచ్చిన సుప్రజ ఆనంద్ని తన ఫ్రెండ్స్ దగ్గర తిడుతుంటే ఆనంద్ అల్లరి పెడతాడు. కానీ చాలా మంచివాడు, చాలా మంచి కుటుంబం వారిది. నువ్వు మాకు ఎవరికీ నచ్చలేదు, నేను పులి గొడవలు చేస్తున్నాను అని ఫ్రెండ్స్ అంతా చెప్పేసరికి సుప్రజ ఒక్కతే మౌనంగా ఉండేది. ఆనంద్ ఆమె దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాడు. చేసిన పని చేసి సారీ చెప్తే పోతుందా అన్నది సుప్రజ కోపంగా. సరే ఏం చేయమంటారు చెప్పండి అంటూ చేతులు నమస్కరిస్తూ అడిగాడు ఆనంద్. ముద్దు పెడితే పెట్టిన నాకే ఏదోలా ఉంది, ఇక మీకు ఎలా ఉంటుందో నేను గమనించగలను, అందుకే సారీ చెప్తున్నాను అన్నాడు మనసులో నవ్వుకుంటూ. పైకి మాత్రం భయం నటిస్తున్న ఆనంద్. అందులో మీరు చాలా పెద్ద కుటుంబానికి సంబంధించిన వారట, నాకు తెలియదు, మా అన్నయ్యకు తెలిస్తే చంపేస్తాడు నన్ను అంటూ చాలా భయపడిపోతున్నట్లు మాట్లాడిన ఆనంద్ వైపు చూసి నవ్వేసింది సుప్రజ. ఆ నవ్వు చూసిన ఆనంద్ గుండెలో ప్రేమ వీణలు మోగాయి. అక్కడ నుండి సుప్రజ ఆనంద్ ప్రేమలో పడ్డారు. చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. వారి ఆనందం అంతా ఇంతా కాదు. ఒకరోజు తన ఫ్రెండ్ వెళ్ళి పెళ్ళికి వెళ్తున్నాను అంటూ ఆనంద్తో కారు తీసుకుని చిన్న టూర్ ప్లాన్ చేసుకున్నారు. వారు కొంత దూరం వెళ్ళాక జోరున వర్షం. డ్రైవ్ చేస్తున్న ఆనంద్ కాసేపు ఆపుదాం, కారు దారి కనపడడం లేదు అన్నాడు. ఎందుకు, ఏదైనా చేస్తారా నన్ను అన్నది సుప్రజ అల్లరిగా. చెప్పు, నీకు అలాంటి ఉద్దేశముంటే వెనక్కు తగ్గేదే లేదు అంటూ నవ్వాడు ఆనంద్. కారుని ఒక సైడ్ పెట్టేసి ఇద్దరు మధుర తేనెల ఆస్వాదన ముద్దులో మునిగిపోయారు. ఇంత మంచిగా ఉన్న ఆనంద్ సుప్రజ ఎందుకు విడిపోయారు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.